మీ జీవన నందనవనంలో మరుమల్లెలు పూయాలని, సిరిచందన సుగంధాలు పరిమళించాలని, శుభాలు శశికిరణాలై పలకరించాలని ఆకాంక్షిస్తూ మీకు మీ కుటుంబ సభ్యులకు పూజా ఛానల్ ప్రేక్షకులకు శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. పూజా ఛానల్ ప్రేక్షకులకు విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో ఈ విశ్వావసునామ సంవత్సరంలో మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, మరి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి ఏమిటి, వారు ఈ సంవత్సరంలో ఏ విధంగా ఉండాలి, ఏ విధమైనటువంటి వ్యాపారాలు చేయాలనే విషయాలన్నీ కూడా మన ప్రేక్షకుల కోసం అందిస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా మీకు ఎటువంటి అనుమానాలు ఉన్నా కూడా కింద కనిపిస్తున్నటువంటి నెంబరుకు వ్యక్తిగతమైనటువంటి బాధలుంటే మీరు ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. ప్రతిరోజు కూడా ఉదయం తొమ్మిది గంటల నుండి పన్నెండు గంటల దాకా, సాయంకాలం ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల దాకా శాస్త్రి గారు వ్యక్తిగతంగా వీరిని కలిసినట్టు చక్కగా వ్యక్తిగతంగా వచ్చి కలిసినచో మీకు మీ యొక్క అనుమానాలన్నీ కూడా తీర్చే అవకాశం ఉంటూ ఉంటుంది. మరి ఈ యొక్క మనం ప్రసారం చేస్తున్నటువంటి యొక్క ఫలితాలను చక్కగా ఒకటి రెండు సార్లు చూడండి. ఎందుకంటే ప్రతి అంశాన్ని కూడా గమనిస్తూ ఈ సంవత్సరాన్ని విజయవంతం చేసుకోండి. మేషరాశిలో మనకు ముఖ్యంగా మూడు నక్షత్రాలు కనబడుతూ ఉన్నాయి. అశ్విని, భరణి నాలుగు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదం కనబడుతూ ఉంది. మరి ఒకవేళ రాశి పరంగా నక్షత్రాల పరంగా తెలియనటువంటి వారు వాళ్ళ యొక్క పేర్లను చూసుకొని కూడా తెలుసుకోవచ్చు. ముఖ్యంగా చూచే, చోల, లీ, లు, లే, లో, ఆ ఈ అక్షరాలు ఎవరికైతే ఉంటాయో వాళ్ళంతా కూడా మేషరాశి. మరి ఈ యొక్క మేషరాశి ఫలితాలను ఈ సంవత్సరం గమనించినప్పుడు ముఖ్యంగా మేషరాశి వారకు రెండు ఆదాయం, పద్నాలుగు ఖర్చు. అంటే ఆదాయం తక్కువ ఉంది, ఖర్చు ఎక్కువ ఉంది, భయపడవలసినటువంటి అవసరం లేదు. శుభకార్యాలకు మంచి పనులకు మాత్రమే ఖర్చు అధికంగా చేస్తారు. తర్వాత సంఘంలో ఐదుగురు మిమ్మల్ని మెచ్చుకుంటూ ఉంటే ఏడుగురు విమర్శిస్తారు.
బాగా అంటే మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండి మాట్లాడాలి. ముఖ్యంగా రాజకీయ నాయకులకు ప్రజలలో విమర్శలు ఎక్కువ కనబడుతూ ఉంటాయి. వాక్చాతుర్యంతో ముందుకు నడవాలి. తర్వాత మేషరాశి వారిని చూసినప్పుడు వీరికి ఈ సంవత్సరం ప్రతి రాశి వారికి కూడా గురువు మూడు రకాలుగా మారుతూ ఉంటాడు. కాబట్టి గురు సంచారాన్ని బట్టి ఏ మాసంలో ఏ పని చేసుకుంటే శుభం అనేది తెలుసుకుంటూ ఇప్పుడు మే పద్నాలుగవ తేదీ దాకా మేషరాశి వారికి గురువు యొక్క స్థానం చాలా బాగా ఉంది. రెండవ స్థానంలో గురువు ఉన్నాడు కాబట్టి మీరు ఏ పనిని చేపట్టినా కూడా మీకు విజయం లభిస్తూ ఉంటుంది. మే పదిహేనవ తేదీ అర్ధరాత్రి నుండి గురువు మారుతున్నాడు కాబట్టి ప్రతి పనిని నిలకడగా చేసుకోవాలి. తొందరపడి ఏ యొక్క పనిని ముందు పెట్టుకోవద్దు. జైంట్ వ్యాపారాలలో ఉన్నటువంటి భాగస్వాముల ద్వారా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉన్న దాంట్లో తృప్తి పొందడం అనేది మేషరాశి వారికి సంవత్సరం గురుబలం ద్వారా మనం చెప్పే అంశం. అయితే చాలామంది విద్యార్థులు విదేశాలకు వెళ్ళాలనుకుంటూ ఉన్నారు. వారు బాగా కష్టపడితే తప్ప విదేశాలకు వెళ్ళే అవకాశం లేదు. నూతన వ్యాపారాలు మే పదిహేను లోపలనే పెట్టుకోండి. తదనంతరం వ్యాపారాలు ప్రారంభం చేసినా అవి సక్సెస్ అవుతాయని గ్యారంటీ చెప్పలేం. కాబట్టి మరి ముఖ్యంగా స్త్రీలు కూడా వారి యొక్క మాటలతో ఇతరులకు శత్రువులుగా కాకుండా చూసుకోండి సమాజంలో. తర్వాత మేషరాశి వారికి శనిగ్రహాన్ని గమనించినప్పుడు పన్నెండవ స్థానంలో శని ఉన్నాడు. మరి పన్నెండవ స్థానము కొంతవరకు అపాయకరమైనటువంటి స్థానంగా చెప్తూ ఉంటారు మేషరాశి వారికి. మరి ఈ పన్నెండవ స్థానంలో శని శని భగవాను ఉన్నప్పుడు ఆరోగ్య సంబంధమైనటువంటి ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. ముఖ్యంగా మీకు గత కొంతకాలంగా ఉన్నటువంటి వ్యాధులకు సంబంధించినటువంటి టెస్టులే కానివ్వండి, డాక్టర్ యొక్క ప్రిస్క్రిప్షన్ కానివ్వండి, మెడిసిన్ వాడడం మాత్రం తప్పకుండా వాడండి. ఎందుకంటే కొంత అనారోగ్య సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి మేషరాశి వారికి ఆరోగ్య సంబంధమైనటువంటి సూచనలు చేస్తూ ఉన్నాం. తర్వాత రాహుగ్రహాన్ని గమనించినప్పుడు కొద్ది రోజులు పన్నెండో స్థానంలో, తర్వాత పదకొండో స్థానంలో ఉన్నాడు కాబట్టి పదకొండో స్థానంలో ఉన్నప్పుడు రాహుగ్రహం వైభవంగా ఉంటాడు. కానీ పన్నెండో స్థానంలో ఉన్నప్పుడు మీ పైన నరదృష్టి ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేద్దామన్నా కూడా ముందరికి రావడం కష్టం. కాబట్టి రాహువుకు సంబంధించినటువంటి ఉపాసన అనేది చేయాలి. తర్వాత కేతుగ్రహాన్ని గమనించినప్పుడు ఆరు ఐదు స్థానాల్లో కేతు, అంటే జ్ఞానాన్నిచ్చే కేతుగ్రహం కొద్ది మాసాలు బాగా ఉన్నాడు, తర్వాత కొంత తగ్గింపుగా ఉన్నాడు. కాబట్టి మాటల చాకచక్యం అనేది చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే యథార్థవాది బంధు విరోధం చెప్పేసి మనకు ఉంది. ఉన్న ఉన్నట్టుగా మాట్లాడితే మేషరాశి వారికి యొక్క సంవత్సరం కొంత మరి భయంకరంగానే కనబడుతూ ఉంది. తర్వాత మేషరాశి వారికి షష్టగ్రహ కూటమి కూడా కొంతవరకు ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. మరి ఈ షష్టగ్రహ కూటమి నుండి మూడు మాసాలు చాలా జాగ్రత్తగా ఉండండి. అయితే వీరు ముఖ్యంగా ఈ విశ్వావసునామ సంవత్సరం మిశ్రమ ఫలితాలతో ఉంటూ ఉంటారు. యువతీ యువకులకు వివాహ సంబంధాలు మే పదిహేను లోపల నిర్ణయించబడుతూ ఉంటాయి. తర్వాత సంతాన ప్రాప్తి కూడా జరుగుతూ ఉంటుంది. తర్వాత వాతావరణ పరంగా చూసినప్పుడు వీరికి కొంత అననుకూలమైనటువంటి వాతావరణం కనబడుతూ ఉంది. అయితే తప్పకుండా మీరు ప్రతిరోజు కూడా శివుని యొక్క స్తోత్రాలు చదువుకోవడం, అదేవిధంగా నవగ్రహ స్తోత్రాలు, శని స్తోత్రము, శని దానాలు చేయడం అనేది తప్పకుండా చేసుకోండి. ఈ విశ్వావసునామ సంవత్సరం మీకు వైభవంగా కనబడుతూ ఉంటుంది. ఓం తత్సత్.